Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి డోలా డిజిటల్ శారీస్, తసర పట్టు శారీస్ అండి. ఇవన్నీ 450 అమ్మిన శారీస్ అండి. ఇప్పుడు ఆఫర్లో తీసుకొచ్చాం. మొత్తం అన్ని వెరైటీ కలిపి క్లియరెన్స్ సేల్ కింద 350కి అయితే పెడతాం. ఇది తసర పట్టు శారీ అండి. శారీ మొత్తం ఇలా పికాక్ డిజైన్ వచ్చిందండి, డబుల్ షేడ్ వచ్చింది, సూపర్గా ఉందండి శారీ. ఇవి మేము 450 అమ్మిన శారీసేనండి, కానీ ఇప్పుడు ఆఫర్లో 350కి అయితే పెడుతున్నాం. ఇదిగోండి శారీ మొత్తం అలా డిజైన్ వచ్చింది, బాగుందండి శారీ. చాలా క్లాసీగా ఉందండి, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. మొత్తం పికాక్ డిజైన్ మొత్తం శారీ అంత వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్, పళ్ళు దగ్గర నుంచి ఇంత ఎక్కువ ఇచ్చాడు. బ్లౌజ్ అయితే ఇది ఇచ్చాడండి, కింద అంచు కలర్ ఇచ్చాడండి. బ్లౌజ్ ఇది ఇచ్చాడు. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా పట్టు బార్డర్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి మేము 450, 499 అమ్మిన శారీస్ అండి. ఇవన్నీ 350కి పెడుతున్నామండి. ఇందులో తసర పట్టు వస్తాయి, డోలా శారీస్ వస్తాయి, సూపర్ నెట్ వస్తాయి, అన్నీ హెవీ క్వాలిటీలో వస్తాయండి. నెక్స్ట్ అండి, ఇది గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అండి, సారీ ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా గోల్డ్ కలర్ వస్తుంది. కింద వచ్చి బార్డర్ ఇచ్చాడండి, సాటిన్ బార్డర్ ఎల్లో కలర్ ఇచ్చాడు, లైట్ ఎల్లో కలర్తో. శారీ అయితే చాలా బాగుందండి. ఇది కూడా తసరపట్టు శారీ అండి. బార్డర్ పట్టు బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజు, పళ్ళు వచ్చి టజిల్స్ వచ్చినాయండి. బాగుందండి శారీ. కింద పట్టు బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. ఈ మేమే అప్పుడు ఆఫర్లో 450కి పెట్టామండి, కానీ ఇప్పుడు ఓన్లీ 350 అండి. క్లియరెన్స్ సేల్ కింద 350కి పెడుతున్నామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది చూడండి బార్డర్ ఎంత బాగా ఇచ్చాడు, గోల్డ్ కలర్ది బార్డర్ బాగా ఇచ్చాడండి, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ ఇది డోలా శారీ అండి, డోలా డిజిటల్ పట్టు బార్డర్ శారీ. ఇది కూడా బాగుందండి శారీ. అన్నిటికి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. No misprint, no damage, fresh ఐటమేనండి. కానీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్ కింద 450 అలా అమ్మే శారీస్ అని 350కి పెట్టామండి. ఇది చూడండి, బ్లౌజ్ కదా,
బ్లౌజ్.
ఇది పళ్ళు అండి, రన్నింగ్ ఇచ్చినట్టున్నాడు పళ్ళు. మీకు ఏదైనా సరే డిజిటల్ శారీస్ ఏమన్నా ఇలా వైట్గా ఉన్నాయంటే అవి ప్యూర్ కింద లెక్కండి. ఇలా వెనకాల వైట్గా ఉందంటే అవి ప్యూర్ డిజిటల్ శారీస్. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలాగా డిజైన్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చింది. బాగుందండి శారీ. కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీగా ఉందండి కలరు.
ఇది పళ్ళు అనుకుంటా. ఇది పళ్ళు అనుకుంటా.
నెక్స్ట్ అండి ఎల్లో అండి. ఇది కూడా పట్టు శారీ, డోలా డిజిటల్ పట్టు బార్డర్ శారీ. ఇది కూడా బాగుందండి. ఈ శారీ అయితే సూపర్ సూపర్గా ఉందండి. మొత్తం కలంకారీ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం కలంకారీ డిజైన్. ఇదిగోండి, ఇది పళ్ళు, కలంకారీ డిజైన్ పళ్ళు ఇచ్చాడు. బ్లౌజ్ అండి ఇది. శారీ మొత్తం కలంకారీ డిజైన్, టూ సైడ్స్ కూడా పట్టు బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. లైట్ కలర్ మీద బచ్చల పండు రంగుతో డిజైన్ ఇచ్చాడు. శారీ సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఇది సూపర్ నెట్ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని 350 రూపీస్ శారీస్ అండి. ఇవి మేము 450, 500 అమ్మిన శారీస్ అండి. ఇది చూడండి కలంకారీ డిజైన్. ఇది పళ్ళు అండి. పళ్ళుకి వచ్చి ఇలా జింకలవి డిజైన్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా జింకలవి డిజైన్తో బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా, శారీ మొత్తం ఇలా వచ్చింది. అది 350కి ఎక్కడ వస్తుందండి శారీ ఇది? అంత బాగుందండి, ఎంత క్లాసీగా ఉంది శారీ. నెక్స్ట్ ఇందాక బిస్కెట్ కలర్ చూపించాకండి, అందులో బచ్చల పండు రంగు ప్లెయిన్ ఏనండి శారీ. ఇది బ్లౌజ్ ఇచ్చాడండి, కాంట్రాస్ట్ థిక్ కలర్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి. కింద వచ్చి సాటిన్ బార్డర్ ఇచ్చాడండి. ఈ శారీ కూడా బాగుంది. నెక్స్ట్ మంచి వైన్ కలర్ అండి. శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ అండి కలంకారీ డిజైన్లో ఇది ఒక శారీ సూపర్గా ఉందండి. ఇది తసరపట్టు అండి. తసరపట్టులో కలంకారీ, కిందంతా పికాక్ డిజైన్ ఇచ్చాడు చూడండి. శారీ మొత్తం తసరపట్టు శారీ అండి. ఇది పళ్ళు అండి, సూపర్గా ఉందండి. పళ్ళు సూపర్గా ఉంది. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడండి, గ్రీన్ ఇచ్చాడండి. ఫ్లవర్ డిజైన్ గ్రీన్ ఉంది కాబట్టి మెహందీ గ్రీన్ ఇచ్చాడు బ్లౌజు. శారీ మొత్తం కూడా చాలా బాగుందండి. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఈ శారీ కూడా టూ సైడ్స్ బిగ్ బార్డర్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. కింద కోరా కలర్తో డబుల్ బార్డర్ గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. శారీ బాగుందండి, చాలా బాగుంది. 350 అండి. ఈ శారీ కూడా బాగుందండి. మొత్తం కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా పికాక్ మామూలు లేడీ డిజైన్ వచ్చిందండి. దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడండి బ్లౌజు. శారీ మొత్తం ఇలా వచ్చింది. సిల్వర్ వచ్చిందండి, సిల్వర్ బార్డర్ వచ్చింది. సూపర్ నెట్ శారీ అండి. అది లెనిన్ కాటన్ బాగుందండి.
652.
ఆపేద్దామా? ఆపండి, తర్వాత చూద్దాం. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
7.